We begin with The Voice That I Hear. This piece was written by a group of seventh graders working with the composer Jim Populus. In this song, they share their thoughts about the voices inside us that guide, inspire, and encourage us.
They remind us that finding our own voice is an important part of becoming brave, learning to share our ideas, dreams, and creativity with the world. We hope this song encourages you to listen to the voice that makes you unique.
Ajatashatru Yudhishthira నా తరము కాకయున్నను చేతులు జోడించుకొనుచు చేసెదగానిన్ నీ తలపు దల్పుము అఖిల ధరా తలపతి మౌలి రత్న రంజిత చరణ. ఆ ఆ ఆ ఆ ఆ ధర్మనందన, ఈ అసమయ నిర్వేదమేలా? క్షత్రియ కుమారులకు నెత్తుడు కూడు కాక జోల కూడా తినుట ధర్మమా? సంజయ్ రాయబారమున సారమెరింగితిమి, ఆతడెందు మీ కుంజను శాంతి వారలకు కోపము యొప్పిడి మీకు భిక్షపున్ గంజి రుచించు వారలకు కమ్మని పాలు రుచించు మీకు నైవించము పుట్టి వారికై పృథ్వీ జనించినటంచు తెలిపిరిన్. ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఈ సంధి సర్వవిధముల నీ కంట నేను వ్రేలడుదను, నా నోట నీవు వ్రేలడుము అన్నట్లున్నది. అటువంటి నీవు అన్నట్టు జరుగుటయే దుర్లభము కానిమ్ము, జరిగినా మంచిదే కదా. మీరును మీరు కేటటుట నేలకునే ప్రజకు అయిన గాని దుర్వారులు నాతరాష్ట్రులు భవాదృశులౌదురే. ధర్మరాజా, నీ కోరిక చేయకూడదనకూడదు కావున పోవువా నీ కూరిమి ఊరిమిన్ ప్రజలకు విరితంబునారంతు అచటన్ ఆ ఆ ఆ బాబా ధర్మతనూభవ, సంజయుని మాటలు వింటిని నీ నిశ్చయమును వ్యక్తపరిచితివి. ఇక పయనమై హస్తినాపురముకు పోయి నీ తలంపీడేర్ప ప్రయత్నించదను. కాని బాబా ధర్మనందన, మాయదురోదరంబున అమాయకుని నిన్ను గెల్చి కాంతకున్ చేయగరా నియంత పని చేసి అరణ్యములోని కంపెయున్ హాయిగా ఉండనీక ఖలులై పలు ఎగ్గురు పన్నుచున్న ఆదాయలు చత్తురంచు దయదాల్చెదవో ఎంతటి ధర్మరాజవో, దయదాల్చెదవో ఎంతటి ధర్మరాజవో. విక్రమరహితులకు రాజులకు ఆపదలు మెండనియు, ఇడుములు పడువానికి అదృష్టము దూరమనియు, అదృష్టహీనులకు భాగ్యము చేకూరదనియు వచించు పెద్దల నీతి వాక్యములను స్మృతికి తెచ్చుకొని సంభ్రమమునకు సిద్ధపడవయ్యా. అటులనే పాండవులారా, అయినను పోయి రావలయు హస్తినకు అచటి సంధి మాట ఎట్లైనను శత్రురాజుల బలాబల సంపద చూడవచ్చు, మీ మానసమందు గల్గు అనుమానము తీర్పగవచ్చు. తత్సమాధానము నే విధానములో తాతయు వచ్చయు మిందురెల్లరున్నా. అవునే భీమా, నీవు మాత్రము హాయిగా ముప్పొద్దుల ఇంత మెక్కి క్షేమింపు తిండిపోతా. ఇవి మా బావ భీమసేనుడి మాటలేనా? నిదురవోచుంటివో లేక బెదరి పల్కుచుంటివో, కాక నీవు తొల్లింటి భీమసేనుడవే కావో..